హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU అండి. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటి అంటే పొట్లకాయ అండి. పొట్లకాయ కర్రీని పెరుగుతో కానీ పాలతో కానీ మనం చేసుకోవచ్చండి. సో నేనైతే పాలతో ఎలా చేస్తారనేది పొట్లకాయని ఈ ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేను పొట్లకాయ కర్రీ అయితే ఇలానే చేస్తానండి, పెరుగుతో కూడా చేస్తాను. సో నేనైతే ఫస్ట్ అయితే పాలతో ఎలా చేస్తారనేది వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా అయితే నేను రెండు పొట్లకాయలు తీసుకున్నానండి, మీడియం సైజు. తీసుకున్న తర్వాత అవి పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ తాలింపు కోసం అనేది ఒక కడాయి అయితే తీసుకున్నానండి. తీసుకుని ఆయిల్ పోసాను. ఆయిల్ పోసి పోపు గింజలు అయితే వే వేడి చేశాను. పోపు గింజలు బ్రౌనిష్ కా కలర్లోకి వచ్చిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి పొట్లకాయలను అయితే వేసేసుకోవాలి. వేసుకొని అలా కాసేపు అయితే కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే కట్ చేసి పెట్టుకున్నటువంటి పొట్లకాయలను అయితే కట్ చేసి ఆయిల్లో అయితే వేసాను. అలా వేసిన తర్వాత ఆయిల్ మొత్తం మిక్స్ ఆయిల్లో మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూడండి, చిన్న చిన్న ముక్కలుగా అయితే నేనైతే కట్ చేసుకొని ఆయిల్లో అయితే వేసేసాను. అలా వేసిన తర్వాత నెక్స్ట్ మనం కాసేపు అయితే అలా కుక్ అవ్వనివ్వాలి. కుక్ అయిన తర్వాత మా వీటిలోకి నేనైతే అలా అయితే కలుపుకోవాలండి. నేను వీటిలోకి ఐదారు వెల్లుల్లి అయితే తీసుకున్నాను. తీసుకొని కచ్చాపచ్చాక అయితే దంచుకున్నానండి. దంచుకొని ఇందులో అయితే వేసాను. పొట్లకాయ మిక్చర్ అంటే మిక్స్ చేసాం కదా, పొట్లకాయలు వేసుకున్నాం కదా, దాంట్లో అయితే వేసేయాలి. వేసేసి మరొకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఆయిల్లో పొట్లకాయ అనేది బాగా ఉడికిపోవాలి. నెక్స్ట్ చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా ఉడికి అలా ఉడకనివ్వాలి. ఉడి బాగా మిక్సింగ్ చేసుకొని అలా అయితే ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లో మనకి పసుపు అయితే తీసుకోవాలండి. చూడండి, ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది కదా, ఉడికిపోయింది కదా పొట్లకాయలు. నెక్స్ట్ నేనైతే వీటిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే తీసుకోవాలండి. సాల్ట్ తీసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా కలుపుకున్న తర్వాత పసుపు తీసుకోవాలి. పసుపు తీసుకొని మిక్స్ ఒకసారి అయితే కలుపుకోవాలండి. మళ్ళీ మళ్ళీ ఒకసారి కలుపుకొని అలా ఫ్యూ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా ఫ్యూ మినిట్స్ అయితే ఉడకని ఆయిల్లోనే బాగా ఉడకాలండి. ఆ పొట్లకాయ ముక్కలు అనేది పచ్చి పచ్చివాసన పోయేంత వరకు కూడా ఆయిల్లో బాగా కుక్ అవ్వాలి. అలా కుక్ అవుతూనే మనకు తినేటప్పుడు కూడా పచ్చివాసన అనేది రాదు. సో ఆయిల్లో అయితే బాగా అలా ఉడకనివ్వాలి.
నెక్స్ట్ వీటిలోకి నేనైతే పౌడర్ అయితే వేసుకున్నానండి, చిల్లీ పౌడరు. కారం అయితే తీసుకోవాలి. కారం తీసుకొని మరొకసారి అయితే మిక్సింగ్ చేసుకోవాలి. మరొకసారి అయితే కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే కారం అయితే తీసుకున్నాను. తీసుకొని ఒకసారి అయితే కలుపుతున్నాను. అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ అలా ఒకసారి అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పొట్లకాయ అనేది బాగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయిందండి. సో అలా కారం వేసిన తర్వాత కలుపుకొని అలా కాసేపు అయితే ఉడకనివ్వాలి. నెక్స్ట్ వీటిలోకి అయితే నేను అల్లం పేస్ట్ కొద్దిగా అయితే తీసుకున్నానండి. ధనియా పౌడరు ధనియా పౌడర్ అండ్ మిరియాల పౌడర్ కూడా తీసుకోవాలి ఇందులోకి. తీసుకొని మరొకసారి అయితే మిక్సింగ్ అయితే తీసుకోవాలి. ఒకసారి మిక్సింగ్ చేసుకున్న తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకసారి అయితే కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ధనియా పౌడర్, మిరియాల పౌడర్ మిరియాల పౌడర్ వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్ పొట్లకాయలో. సో అనేసి నేనైతే మిరియాల మిరియాల పౌడర్ అయితే వేసాను, పెప్పర్ పౌడర్ అయితే వేసాను. నెక్స్ట్ కరివేపాకు కొత్తిమీర అయితే తీసుకోవడం జరిగింది. వాష్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు కొత్తిమీర అయితే వాష్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని అయితే వేయాలి. నెక్స్ట్ నేనైతే కరివేపాకు కొత్తిమీర అయితే వేసాను. వేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు కావాల్సినటువంటి పొట్లకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. పొట్ల పొట్లకాయ కర్రీ ఆయిల్లో బాగా ఉడికిన తర్వాత లాస్ట్ ఫైవ్ మినిట్స్లో మనం దింపేస్తాం అన్నప్పుడు పాలైతే పోసుకోవాలండి. పాలు పోసుకుని అలా ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అల్లం పేస్ట్ అయితే కొంచెం యాడ్ చేశాను నేను. అల్లం పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అలా కొద్దిగా అల్లం పేస్ట్ వేసిన తర్వాత మనం మరొకసారి అయితే కలుపుకోవాలి. అలా కలుపుకొని ఫ్యూ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా కాసేపు కలుపుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ ఉడకాలి. ఉడికిన తర్వాత నేను వీటిలో ఇంకా కర్రీ రెడీ అయిపోతుంది దించుదామన్నాయలో అన్నప్పుడు మనమైతే పాలు పోసుకోవాలండి. నేను ఇప్పుడు పాలైతే పోస్తున్నాను. ఒక కప్పు పా పాలైతే పోసానండి. పాలు పోసుకొని ఒకసారి అయితే మళ్ళీ కళ్ళ పెట్టుకోవాలి. కళ్ళ పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే అలా కుక్ అవ్వనివ్వాలి, ఉడక ఉడకనివ్వాలి. ఆయిల్ అనేది మనకి పైకి వస్తుంది. కూర రెడీ అయిపోతుంది, ఉడికింది అనే అనే దానికి సింబల్ మనకి ఆయిల్ అనేది పైకి వస్తుంది. సో అది మనకి కర్రీ అనేది అప్పుడు రెడీ అయిపోతుంది.
చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది కదా. ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది కదా. సో ఇప్పుడైతే మనకు కర్రీ కంప్లీట్గా ఉడికిపోయినట్టు అని సింబల్ అండి అది. ఇదండి ఈరోజు రెసిపీ. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఛానల్ని అయితే సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదా. మనకు కావాల్సినటువంటి పొట్లకాయ పాల కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. సో మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి కర్రీ రెడీ అయిపోయినట్టే. సో ఇదండి ఈరోజు రెసిపీ. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం అయితే.